Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు మన వీడియో ఏంటంటే, మీకు వీడియో చూస్తూనే తెలిసిపోతుంది కదండి, మహాశివుడు మురుడేశ్వరుడు అనమాట. అవునండి, యాక్చువల్గా ఈ మహాశివ స్టాచ్యూ అనేది ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద మహాశివుని విగ్రహంగా చెప్పుకోవచ్చు అనమాట. ఇది కూడా ఇది ఉండే ఈ గుడికి చుట్టూ మూడు పక్కల అయితే సముద్రం ఉంటుంది. ఇక్కడ ఉన్న రాజగోపురం అనేది మన భారతదేశంలోనే అత్యంత ఎత్తైనదిగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ గుడి మనకి అరేబియా సముద్రం మధ్యలో ఉన్నట్టు చెప్పుకోవచ్చు అనమాట. చూడండి, మధ్యలో టెంపుల్, మూడు పక్కల అయితే నీళ్ళు ఉంటాయి అన్నమాట, సముద్రము. మేమైతే ఫ్యామిలీతో వెళ్ళామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పైన విగ్రహం కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్తే మనము ఆ లోపల అయితే మనకి భూ కైలాస్ కేవ్ అయితే ఉందన్నమాట. లోపల మనము ఆత్మలింగం స్టోరీ అయితే తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదైతే భూ కైలాస్ కేవ్కి ఎంట్రన్స్ అన్నమాట. ఇలా వెళ్ళాలి మనం. లోపల ఆత్మలింగం స్టోరీ తెలుసుకునే ముందు గణపతి నామస్మరణ ఒకసారి చేసుకుందామండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. చూడండి, మనం లోపలికైతే వచ్చాము. ఇక్కడ ఉన్నది రావణాసురుడి వాళ్ళ అమ్మ కైకేయి అన్నమాట. వీరికి ఆ పరమశివుడు అంటే చాలా భక్తి అన్నమాట. సో ఇసుకతో ఈ విధంగా శివలింగం చేసుకుని పూజ చేసేవాళ్ళు. అందుకనేసి రావణాసురుడు, అమ్మ నువ్వు ఇసుకతో లింగం చేసుకుని ఎందుకు పూజ చేస్తున్నావు, నీకు కావాలంటే నేను ఆత్మలింగాన్నే తెచ్చిస్తాను అనేసి ఆ రావణాసురుడు వెళ్తాడనమాట. బయలుదేరి వెళ్ళి ఇక్కడ ఈ విధంగా అయితే తపస్సు చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇలా రావణాసురుడు ఆత్మలింగం కోసం పరమేశ్వరుడికి తపస్సు ఈ విధంగా అయితే చేస్తారనమాట. ఇలా చేయడంతో నారద మహర్షి విష్ణువు దగ్గరికి వెళ్ళి, తండ్రి ఘోరం జరిగిపోతుంది, రావణాసురుడు ఆత్మలింగం కోసం ఈ విధంగా అయితే ఘోర తపస్సు చేస్తున్నాడు. ఆ పరమేశ్వరుడు తన భక్తికి స్పందించి ఆత్మలింగాన్ని రావణాసురుడి చేతికి ఇస్తే ఇక ఈ లోకం నశించిపోతుంది, మన పరిస్థితి ఏంటి అని చెప్పుకుంటూ ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. రావణాసురుడికి ఆత్మలింగం దొరికితే మనము ఇలా అవుతామనేసి చెప్పుకుంటూ ఉంటారు.
ఇంతలో రావణాసురుడికి ఆ శివపార్వతుల దర్శనం అయితే అవుతుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా రావణాసురుడికి శివపార్వతుల దర్శనం అవుతుంది. ఇలా దర్శనం అవ్వగానే నారద మహర్షి చూడండి, నారద మహర్షి ఈ విధంగా వచ్చి రావణాసురుడితో మాట్లాడుతూ ఉంటాడనమాట. రా నారద మహర్షి ఎలాగైనా సరే రావణాసురుడికి ఆత్మలింగం కోసం వచ్చాననేసి మర్చిపోయేలా చేయాలనేసి మాట్లాడుతూ ఉండగా రావణాసురుడు ఆ విషయం మర్చిపోయి మండోదరిని ఇక్కడ పెళ్లి చేసుకుంటాడనమాట. వివాహం అయితే చేసుకుంటాడు. చూడండి, ఈ విధంగా అయితే వివాహం చేసుకుంటారనమాట. ఇలా వివాహం చేసుకొని తన భార్యని తీసుకొని రావణాసురుడు లంకకైతే వెళ్తాడు. అక్కడ చూడండి, వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళగా కైకేయి నాయన నువ్వు ఆత్మలింగం తెస్తావని వెళ్ళి ఈ విధంగా వివాహం ఆడొచ్చావు ఏమిటి నాయన అని అడగగా అప్పుడు రావణాసురుడు గుర్తొచ్చి మళ్ళీ కఠోర దీక్షకు పూనుకుంటాడనమాట. ఎంత కఠోర దీక్ష చేసినా పరమేశ్వరుడిది దర్శనం కలగకపోగా రావణాసురుడు తనకున్న తలలని ఒక్కొక్క తలని ఆ పరమేశ్వరుడికి సమర్పిస్తూ రావణాసురుడి తలల్ని నరుకుతూ ఉంటాడనమాట. అది చూసి పరమేశ్వరుడి దర్శనమయ్యి నాయన మీకేమి కావాలి అని అడగగా రావణాసురుడు తండ్రి నాకు ఆత్మలింగం కావాలి అని అడగగా ఆ పరమేశ్వరుడు ఆత్మలింగం అయితే ఇస్తాను, కానీ ఒక ఒక షరతు, మీరు లంకకు వెళ్ళేదాకా ఈ ఆత్మలింగం అయితే ఎక్కడ కానీ కింద పెట్టకూడదనేసి చెప్పేసి వెళ్తారనమాట. ఇంతలో నారద మహర్షి గణపతి దగ్గరికి వెళ్ళి తండ్రి ఘోరం జరిగిపోయింది, పరమేశ్వరుడు ఆత్మలింగాన్ని అయితే రావణాసురుడికి అప్పచెంపాడు. రావణాసురుడు ఈ ఆత్మలింగం లంకకు తీసుకెళ్తే ఇక ఈ లోకం ఏ నాశనం అయిపోతుంది, మీరే దీన్ని ఎలాగైనా అడ్డుకోవాలి అని చెప్పగా అప్పుడు గణపతి ఒక చిన్న బాలుని వేషం వేస్తాడనమాట. వేసి విష్ణువు తన సుదర్శన చక్రంతో సంధ్యా సమయంగా చేస్తాడనమాట.
అప్పుడు ఈ రావణాసురుడు, అయ్యో సంధ్యా సమయం ధ్యా పూజకు టైం అయింది, ఈ ఆత్మలింగం ఎక్కడ కానీ కిందకు పెట్టకూడదు అనేసి ఆ బాలుడి దగ్గర ఇచ్చేసి, ఇక నాయనా ఇది నువ్వు చేతిలో పట్టుకోనుండు, నేను ఇప్పుడే వస్తాను అనేసి పూజ చేసుకునేకి వెళ్తాడనమాట. గణపతి అయితే త్వర త్వరగా మూడు సార్లు రావణాసురుని పిలుస్తాడు. మూడు సార్లు పిలిచిన రాకపోవడంతో ఆత్మలింగం అయితే కింద పెట్టేస్తాడనమాట. కిందకు పెట్టేయగా రావణాసురుడు వద్దు వద్దు అని పరిగెత్తుకుంటూ వచ్చి చూసేలోపు ఆత్మలింగం కింద ఉండేసరికి గణపతిని తల మీద ఒక మొటిక్కాయ వేస్తాడనమాట. ఈ విధంగా మొటిక్కాయ వేయడం వల్ల గణపతి తల మీద నొక్కుపడి ఆ గణపతి విగ్రహం ఇప్పటికి కూడా గోకర్ణలో గణపతి దేవాలయంలో ఉందన్నమాట. సో ఈ విధంగా అయినాక ఇప్పుడు రావణాసురుడు ఆ ఆత్మలింగం ఉన్న పెట్టెను ఉత్తరం వైపు లాగుతాడు. అది విసురుగా వెళ్ళి దూరంగా పడిపోతుంది. అక్కడ సాజేశ్వర లింగం అనేది వెలుస్తుందన్నమాట. ఆ పెట్టె మూతపడిన చోటైతే గుణవంటేశ్వర లింగం, పైన ఉండే వస్త్రం పడిన చోటైతే మురుడేశ్వర లింగంగా, అదేవిధంగా పెట్టెను కట్టిన తాళ్ళు ఉంటాయి కదండి, ఆ తాళ్ళు పడిన చోటైతే దారేశ్వర లింగంగా ఉద్భవిస్తుందన్నమాట. ఈ లింగాల మధ్య స్వామివారి ఆత్మలింగం వచ్చి మహాబలేశ్వర లింగంగా గోకర్ణలో ఉద్భవిస్తుంది. ఈ ఆత్మలింగంతో ముడిపడిన అన్ని క్షేత్రాలను కూడా శైవ పంచక్షేత్రాలు అనేసి చెప్పుకుంటారన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, ఇది ఆత్మలింగం స్టోరీ. ఇది వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.